హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1200 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క అమౌంట్ అనేది విద్యార్థులకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలు కాకుండా నేరుగా ఆ యొక్క కళాశాల యాజమాన్యానికి సంబంధించిన బ్యాంక్ ఖాతాలు అయితే జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్తో పాటు ఈ యొక్క ఏడాదికి సంబంధించిన అప్డేట్తో పాటు గత 2 సంవత్సరాలకు సంబంధించిన పేమెంట్కి సంబంధించిన పూర్తి అప్డేట్ చెప్తాను. అలాగే దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే యూజర్ నేమ్ మర్చిపోయినట్లయితే ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించి మంత్రి లోకేష్ గారు కనుక చూసుకున్నట్లయితే విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి టోటల్గా 1200 కోట్ల రూపాయలు అనేది విడుదల చేస్తున్నట్లు, విద్యార్థులు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని, విద్యార్థులకు సంబంధించి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అనేది ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు క్లియర్ అనేది చేస్తామని మంత్రి లోకేష్ గారు ఈ యొక్క అప్డేట్ అనేది దానికి సంబంధించిన మీడియాలో పోస్ట్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం 2024-2025 విద్యా సంవత్సరానికి సంబంధించిన బకాయిలను 1998 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు దీనికి సంబంధించిన జీవోలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే మనకు 2023-2024 సంబంధించి 2025-2026 సంబంధించి కొంత పేమెంట్ అయితే పెండింగ్ లో ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా చెప్తాను. ప్రస్తుతం 2024-2025 అంటే గత విద్యా సంవత్సరానికి సంబంధించిన పేమెంట్ మాత్రమే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే మనకు 2023-2024 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే చాలా మంది విద్యార్థులు ఈ యొక్క కాలేజీలు అనేది ముగియడంతో వారికి సంబంధించిన పేమెంట్ అనేది విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల పేమెంట్ అనేది కళాశాలలకు కట్టుకోవడం కానీ, లేదా కొంతమంది ఇంకా పెండింగ్ లో పెట్టి వారికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది అంటే వారికి సంబంధించిన టీసీలు కావచ్చు, మార్క్ లిస్ట్ అనేది తీసుకుని అయితే వెళ్ళిపోవడం జరిగింది. దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇంకా 1500 కోట్ల రూపాయలు అనేది గత 2023-2024 విద్యా సంవత్సరానికి పెండింగ్ లో ఉన్నట్లు ఈ యొక్క అమౌంట్ అనేది గత ప్రభుత్వం హయాంలో నేరుగా విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు వేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క అమౌంట్ కనుక విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కనుక వేసినట్లయితే యాజమాన్యాల నుంచి భారీ మొత్తంలో ఒత్తిడి అనేది వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే ఇప్పటికే కాలేజీలు అనేది ముగియడంతో విద్యార్థులు వారికి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది తీసుకుని అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క అమౌంట్ అనేది విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రుల బ్యాంక్ ఖాతాలో కనుక వేసినట్లయితే ఆ యొక్క అమౌంట్ అనేది కళాశాలకు సంబంధించిన యాజమాన్యానికి అయితే రాదు. దానికి సంబంధించి మరొకసారి కీలకంగా నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఆ యొక్క అమౌంట్ అనేది ఎంత మేర పెండింగ్ లో ఉంది, అలాగే విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులు ఎంత కట్టారు అనే దానికి సంబంధించి త్వరలో ఒక నిర్ణయాన్ని అనేది తీసుకుని ఆ యొక్క అమౌంట్ కూడా విడుదల చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే మనకు 2025-2026 విద్యా సంవత్సరానికి సంబంధించి 1800 కోట్ల రూపాయలు ఇంకా ఇవ్వాల్సిందని దీనికి సంబంధించి మరొక కోటాలో దీనికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ మీకు సంబంధించిన స్టేటస్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ చూడనట్లయితే మనకు జ్ఞానభూమి వెబ్సైట్ కి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చినాను. ఇక్కడ లింక్ అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఆల్రెడీ గతంలో యూజర్ నేమ్ అనేది క్రియేట్ చేసుకుని పాస్వర్డ్ కనుక సెట్ చేసుకున్నట్లయితే లాగిన్ అనేది అయిపోండి. ఒకవేళ మీకు కనుక తెలియకపోయినట్లయితే సింపుల్ గా ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అని ఉంది కదా, ఇక్కడ ఈ యొక్క ఫర్గాట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఈ యొక్క స్టూడెంటా లేకపోతే ఎంప్లాయా, కాలేజీ యాజమాన్యమా లేకపోతే యూనివర్సిటీ, ఇవైతే మనల్ని అయితే అడుగుతుంది.
మీరు స్టూడెంట్ కాబట్టి స్టూడెంట్ మీద క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే ఆధార్ కార్డుకి లింక్ అయిన ఓటీపీ అనేది వస్తుంది. ఈ యొక్క ఓటీపీని ఇక్కడ ఎంటర్ అనేది చేసిన వెంటనే మీకు సంబంధించి జ్ఞానభూమి వెబ్సైట్ లో మీరైతే లాగిన్ అయితే అయిపోవచ్చు. అక్కడ మీకు సంబంధించిన ప్రొఫైల్లో మీకు సంబంధించి ఇప్పటివరకు ఎంత పేమెంట్ అనేది చెల్లించడం జరిగింది, ఇంకా ఎంత పెండింగ్ లో ఉందనే దానికి సంబంధించి మీరైతే అక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఇది మనకు ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి నారా లోకేష్ గారు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి ఈ యొక్క 2024-2025 విద్యా సంవత్సరానికి సంబంధించి అంటే గత ఏడాదికి సంబంధించిన పేమెంట్ మాత్రమే విడుదల చేయడం జరిగింది. మిగిలిన రెండు విడతలు కూడా విద్యార్థులకి విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది.